సువిశాలమైన విక్రమపురి సామ్రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తున్నాడు మహారాజు విక్రమసేనుడు. ఆయనకు ప్రజల క్షేమం కంటే మరేదీ ముఖ్యం కాదు. నిత్యం కొత్త విషయాలు నేర్చుకోవాలని, ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకోవాలని ఆరాటపడేవాడు. ఒకరోజున తన దేశంలోని పురవీధుల్లో పర్యటిస్తూ ఉండగా వీధుల్లో అనవసరమైన విషయాల కోసం కొట్లాడుకునేవాళ్లు, తెలివిలేకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు ఎక్కువగా కనిపించారు. దాంతో రాజు ఒకరోజు దర్బార్లో, మంత్రి శంభు, మన రాజ్యంలో ప్రజలందరూ మన పరిపాలనలో సుఖంగా ఉన్నారని తెలుస్తోంది. కాని వాళ్లలో ఎవరికీ తెలివి ఉన్నట్లు అనిపించడం లేదు. అంతేకాక ఎవరూ స్వతహాగా ఆలోచించటం లేదని, అందరూ మూర్ఖంగా ఉన్నట్లు అనిపిస్తోంది. లో చలనం కలిగేలా ఒక చిన్న పోటీ పెడదామనుకుంటున్నా. మంత్రివర్య, ఏమిటి ప్రభు ఆ పోటీ? మన దైనందిన జీవితంలో మనం గుర్తించని మూడు వింతైన విషయాలను ఎవరైనా గుర్తించి చెప్పగలిగితే వారికి 10,000 బంగారు నాణాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించండి. మూడు వింతైన విషయాలా? మంచి ఆలోచన ప్రభు. ఇది ప్రజల్లో తెలివితేటలను, సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. ఈ విషయం రాజ్యంలో చాటింపు వేయించమంటారా? ఆలస్యం దేనికి, ఇప్పుడే చాటింపు వేయించండి. కాని ఒక్క షరతు. ఆ మూడు వింతలు కేవలం మాటల రూపంలో చెప్పడం కాదు, నిజంగా రుజువు చేయదగినవిగా ఉండాలి. ఆశ్చర్యానికి గురిచేసేలా ఉండాలి. అలాగే మహారాజా. అలా మహారాజు విక్రమసేనుడి ప్రకటన రాజ్యమంతటా మారుమోగింది. రాజ్యంలో నివసించే రామయ్య అనే నిరుపేద యువకుడు రోజు కూల చేసుకుంటూ బ్రతికేవాడు. ఈ సవాలు గురించి చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అత్యంత విలువైన మూడు వింతలు, 10,000 బంగారు కాసులు. ఒకవేళ ధనం దొరికితే నా తల్లికి మంచి వైద్యం చేయించచ్చు, పశువుల కాపరిగా ఉన్న నా సోదరుడికి వ్యాపారం పెట్టవచ్చు అని రామయ్య మరుసటి రోజు ప్రొద్దున్నే వీధిలో వెళుతూ ఉండగా పండితుడు ఎదురై, ఏమయ్యా రామయ్య, ఎక్కడికి వెళుతున్నావు? రాజదర్బారుకి. ఏమిటి, రాజదర్బారుకే ఎందుకు? రాజుగారు అడిగిన వింత విషయాలను చెప్పి ఆ 10,000 వరాహాలు తీసుకుందామనా? అతను ఏమాత్రం భయపడకుండా నేరుగా రాజదర్బారుకు వెళ్ళాడు. అందరూ దర్బారులో కొలుముతీరి ఉన్నారు. మహారాజా, ఎట్టకేలకు ఒక యువకుడు రామయ్య అనే నిరుపేద కూలీ మూడు వింతలను రుజువు చేస్తానని వచ్చాడు. లోపలికి అనుమతించమంటారా? రానివ్వండి. పండితులు విఫలమైన చోట సామాన్య యువకుడు ఏం నిరూపిస్తాడో చూద్దాం అనగానే రామయ్య లోపలికి ప్రవేశించి మహారాజుకి గౌరవంగా తలవంచి నిలబడ్డాడు. యువకుడా, నీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను. నువ్వు నిరూపించాలనుకుంటున్న ఆ మూడు వింతలు ఏమిటి? మహారాజా, నా మొదటి వింత ఏంటంటే, మనిషి జీవితంలో అత్యంత వింతైనది మనిషి నిన్నటి రోజున చేసిన పనిని రేపటికే ఉపయోగించుకోలేకపోవడం. ఆ? అంటే సరిగా వివరించు. ప్రభూ, ఇప్పుడే పండిత కేశవగారు కాలం విలువైనది అన్నారు. నా రెండవ వింత లోకంలో అత్యంత వేగవంతమైనది, అత్యంత తేలికైనది మనిషి ఆలోచన. మనిషి ఆలోచన ఎలా?
మంత్రివర్య, ఇప్పుడు నేనిక్కడ నిలబడి ఉన్నాను. కాని నా ఆలోచన ఒక్క క్షణంలో ఈ రాజ్యాన్ని దాటి ఏ సముద్రం అంచుకో లేక ఏ చంద్రమండలం మీదకో వెళ్ళి తిరిగి రాగలదు. ఏ వస్తువు కూడా ఆ వేగాన్ని అందుకోలేదు. మహావాయువుగాని అశ్వంగాని అంత వేగంగా ప్రయాణించలేదు. అలాగే ఇది చాలా తేలికైనది. అలాగే దేనితోనూ దీని వేగాన్ని నిరూపించలేము. కాని మీరు ఇప్పుడు ఏ దేశం గురించి ఆలోచించమని నాకు ఆజ్ఞాపించినా నా ఆలోచన ఇప్పటికే అక్కడికి వెళ్ళి తిరిగి రాగలదు. ఇది నిత్యం రుజువయ్యే అత్యంత వింతైన వేగవంతమైన సత్యం. భలా రామయ్య, భలా! నువ్వు లోకాన్ని చూసే దృష్టి చాలా గొప్పది. ఇవి నిజంగానే వింతలే. సరే, ఆ 10,000 బంగారు కాసులకు అర్హత పొందాలంటే నీవు అత్యంత విలువైన విషయాలను గుర్తించిన ఏకైక వ్యక్తివి. చూడు రామయ్య, నీకు 10,000 బంగారు కాసులే కాదు, నిన్ను నా ముఖ్య సలహాదారునిగా నియమిస్తున్నాను. నీలాంటి జ్ఞానం ఉన్న వ్యక్తులు మాకు కావాలి. గ్రంథాలు చదివినా గ్రహించలేనిది నువ్వు గ్రహించావు రామయ్య. అలా నిరుపేదైన రఘు తన పరిశీలనా శక్తి, తెలివితేటలతో మహారాజు సవాలును గెలిచి.